Nitish ఏం చేసినా సంచలనమే. మిత్రపక్షాలు ఎవరైనా సీఎం పీఠం మాత్రం తనదే. ఎవరు గెలిచినా తన వైపు రావాల్సిందే. గతంలో ఎన్నోసార్లు ఈ మంత్రం పనిచేసింది. తాజాగా ఇదే జరిగింది. మిత్రపక్షాలకిచ్చిన సీట్లు పోను చెరిసగం సీట్లలో పోటీ చేశాయి బీజేపీ, జేడీయూ. ఇక తాజా ఎన్నికల్లో జేడీయూను మించి బీజేపీ సీట్లు సాధించింది. అయినా సీఎం సీటు మాత్రం నితీష్ కుమార్దే. తన మంత్రం పనిచేయడంతో రికార్డు స్థాయిలో పదోసారి సీఎం పదవిని చేపట్టనున్నారు నితీష్ కుమార్. పాట్నా సమీపంలోని ఓ భక్తియార్పూర్లో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జన్మించారు నితీష్ కుమార్. ఆయన తండ్రి స్వాతంత్ర సమరయోధుడు, ఆయుర్వేద వైద్యుడు కూడా. పాట్నాలోని బీహార్ ఇంజనీరింగ్ కాలేజ్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసిన నితీష్ స్టూడెంట్ దశ నుంచే రాజకీయాల్లో చురుగ్గా వ్యవహరించేవారు. జయప్రకాష్ నారాయణ్ చేపట్టిన ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ సమయంలోనే లాలూ ప్రసాద్, సుశీల్ కుమార్ మోదీ వంటి నేతలతో పరిచయం ఏర్పడింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ భారీ విజయం సాధించినప్పటికీ నితీష్ లోక్దళ్ పార్టీ తరపున హార్నత్ నుంచి గెలుపొంది తొలిసారి అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఐదేళ్ల తర్వాత ఎంపీగా ఎన్నికయ్యారు. బీహార్లో రిజర్వేషన్ల ఉద్యమం కొనసాగుతున్న తరుణంలో జార్జ్ ఫెర్నాండెస్తో కలిసి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సమతా పార్టీని ఏర్పాటు చేశారు. తొలిసారి రెండు వేల సంవత్సరం మార్చి మూడున సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు నితీష్ కుమార్. అయితే ఆ పదవిలో ఆయన వారం రోజులు మాత్రమే కొనసాగారు. అనంతరం జేడీయూ ఏర్పాటు చేసి రాష్ట్రంలో మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు. రెండు వేల ఐదులో బీహార్ ముఖ్యమంత్రిగా మరోసారి బాధ్యతలు చేపట్టిన నితీష్ కుమార్ మొదటి ఐదేళ్లలో దూకుడుగా వ్యవహరించారు. అసాంఘిక కార్యకలాపాలకు కేరాఫ్ అడ్రస్ గా మారుతున్న బీహార్లో శాంతి భద్రతలను గాడిన పెట్టారు. ఎన్డీఏ కూటమిలో కొనసాగుతూనే ముస్లింలోని పస్మందా వర్గానికి చేరువయ్యారు. రెండు వేల పద్నాలుగు మే వరకు ఆయన అధికారంలో కొనసాగారు. రెండు వేల పదమూడులో బీజేపీకి బ్రేకప్ చెప్పిన నితీష్ కుమార్ కాంగ్రెస్, సిపిఐ సాయంతో ప్రభుత్వాన్ని కొనసాగించారు. తదుపరి ఏడాది లోక్సభ ఎన్నికల్లో జేడీయూ ఓటమికి నైతిక బాధ్యత వహిస్తూ అధికారం నుంచి వైదొలిగారు. ఆ సమయంలో తొమ్మిది నెలల పాటు జితిన్ రామ్ మాంఝీ సీఎంగా కొనసాగారు. రెండు వేల పదిహేనులో జేడీయూ, కాంగ్రెస్, ఆర్జేడీ కలిపి మహాకూటమిగా ఏర్పడి ప్రభుత్వం ఏర్పాటు చేశాయి. మహాకూటమి రెండేళ్లలోనే బాటలు వారింది. అప్పటి డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ పైన అవినీతి ఆరోపణలు రావడంతో మహాకూటమికి బ్రేకప్ చెప్పారు నితీష్. రెండు వేల పదిహేడులో తిరిగి ఎన్డీఏ గూటికి చేరి సీఎంగా మళ్లీ ప్రమాణం చేశారు. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో జేడీయూ పరాజయానికి కారణం బీజేపీనే అని భావించిన నితీష్ కుమార్ రెండు వేల ఇరవై రెండులో మళ్లీ ఎన్డీఏను వీడారు. తిరిగి మహాకూటమికి చేరువైన ఆయన సీఎంగా బాధ్యతలు చేపట్టి పద్దెనిమిది నెలలు గడవక ముందే మళ్లీ ఎన్డీఏతో చేతులు కలిపారు. మిత్రపక్షాలను మార్చడం ద్వారా బీహార్లో సుదీర్ఘకాలంగా అధికారంలో కొనసాగుతున్న నితీష్ కుమార్ బీజేపీకి వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో ఇండియా కూటమి ఏర్పాటులో కీలకంగా వ్యవహరించారు. పాట్నా వేదికగా విపక్షాలను ఏకతాటిపైకి తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించారు. అయితే ఇండియా కూటమి కన్వీనర్గా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఎన్నికైనప్పటి నుంచి నితీష్ అసంతృప్తికి లోనయ్యారు. ఈ క్రమంలోనే ఇండియా కూటమిని వీడి తిరిగి ఎన్డీఏ గూటికి చేరి రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో తొమ్మిదవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. తాజా ఎన్నికల్లో ఘన విజయంతో త్వరలో నితీష్ కుమార్ పదోసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక సుదీర్ఘ రాజకీయ అనుభవం, పాలనపైన విశ్వాసంతో మరోసారి బీహార్ సీఎం పీఠంపై కూర్చోనున్నారు నితీష్ కుమార్. తొమ్మిది నెలలు మినహా గత రెండు దశాబ్దాలుగా బీహార్లో ఏకఛత్రాధిపత్యం వహిస్తున్న నితీష్ కుమార్ మరోసారి బీహారీల మనసు దోచుకున్నారు. బీహార్లో ఎన్డీఏ కూటమి విజయానికి అనేక కారణాలు దోహదం చేశాయి. నితీష్ కుమార్కు బీహార్ ప్రజలు ఇచ్చిన భరోసా, అతని దీర్ఘకాలిక నాయకత్వం ఎన్డీఏకు పెద్ద బూస్ట్ ఇచ్చింది. అలాగే నితీష్ అమలు చేసిన సంక్షేమ పథకాలకు ప్రజల నుంచి సానుకూల స్పందన లభించింది. ముఖ్యంగా మహిళా రోజ్గార్ యోజన కింద కోటి ఇరవై ఐదు లక్షల మంది మహిళలకు ఏడాదికి పదివేల రూపాయల ఆర్థిక సహాయం, ఇతర స్కీములు ఎన్డీఏకు పాజిటివ్గా పనిచేశాయి. వెల్ఫేర్ స్కీమ్లతో ఈసారి పురుషుల కంటే మహిళలు ఎక్కువగా ఎన్డీఏ వైపు మొగ్గు చూపారు. ఇక యూపీ, బీహార్ అనగానే ముందుగా గుర్తొచ్చేవి కుల రాజకీయాలే. ఈసారి కూడా కాస్ట్ ఈక్వేషన్స్ బీహార్లో బాగా పనిచేశాయి. యాదవులు, ముస్లింలు మినహా మిగిలిన కమ్యూనిటీల్లో మెజార్టీ వర్గం ఈసారి ఎన్డీఏకు జైకొట్టింది. దీంతో ఈ ఎన్నికల్లో మూడింట రెండు వంతుల మెజార్టీని ఎన్డీఏ సాధించింది. ముఖ్యంగా చిరాగ్ పాస్వాన్ దళితుల ఓట్లు మొబిలైజ్ చేయడం ఎన్డీఏకు కలిసొచ్చింది. ఎన్డీఏ కులాల మధ్య సమతుల్య మైత్రి, ఈబీసీ, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ కులాల సపోర్ట్తో రెండు వేల ఇరవై కంటే బలమైన గెలుపునిచ్చింది. ఇక ఎన్డీఏ మేనిఫెస్టోలో ప్రకటించిన కోటి ఉద్యోగాలు, ఉచిత ఆరోగ్య సేవలు, యువత సాధికారత వంటి వాగ్దానాలు యువత, గ్రామీణ ప్రజలను ఆకర్షించాయి. ఇక బీహార్లో జరిగిన అభివృద్ధి, బీజేపీ యొక్క శక్తివంతమైన క్యాంపెయినింగ్, మోదీ నితీష్ కాంబినేషన్ వల్ల జాతీయ స్థాయి మద్దతు పొందింది. దీంతో లోక్సభ ఎన్నికల తరువాత బీహార్లో ఎన్డీఏ కూటమి మరింత బలోపేతమైంది. రాష్ట్ర చరిత్రలోనే ఈసారి అరవై ఏడు పాయింట్ ఒకటి మూడు శాతం పోలింగ్ రేటు నమోదైంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి తరువాత ఈ పోల్ పర్సంటేజ్ ఎక్కువైంది.
ఎన్డీఏ పాలనలో మార్పు కోరుకున్న ప్రజలు, ముఖ్యంగా మహిళలు మద్దతు చూపించారు. అభివృద్ధి, డబుల్ ఇంజిన్ గవర్నెన్స్ కు బీహారీలు కూడా మొగ్గు చూపారు. రోడ్లు, హైవేలు, ఎయిర్పోర్ట్లు, మెట్రోలు, అభివృద్ధి ప్రాజెక్టులకు ప్రజలు ఆకర్షితులయ్యారు. ఇక మహాగఠబంధన్లో విభేదాలు కూడా ఎన్డీఏకు కలిసొచ్చాయి. మహాగఠబంధన్లో ఆర్జేడీ, కాంగ్రెస్లో ఐక్యత లేకపోవడం, ప్రశాంత్ కిషోర్ జన్సురాజ్ పార్టీ వల్ల ఆర్జేడీ ఓట్లు విభజించబడటం ఎన్డీఏకు పాజిటివ్ అయింది. ఇక ఎన్నికల్లో జంగిల్ రాజ్ వర్సెస్ సుపరిపాలన డిబేట్లో ఎన్డీఏ వికాస్ ఇమేజ్ను బలోపేతం చేసుకుంది. మహాగఠబంధన్ మార్పు నినాదాన్ని జనం పట్టించుకోలేదు. లాలు, రబ్రీ రాజ్ని గుర్తు చేసి జంగిల్ రాజ్ వచ్చే అవకాశాన్ని ఎన్డీఏ ప్రచారం చేసింది. ఇక తేజస్వి యాదవ్కు అనుభవం లేకపోవడం వల్ల ప్రజలు ఎన్డీఏకు ఓటు వేశారు. ఇక రాహుల్ గాంధీ చేసిన ఓట్ల చోరీ అంశాన్ని బీహార్ ప్రజలు నమ్మలేదు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ ద్వారా ఓటర్ లిస్టు క్లీన్ చేయడం, బూత్ లెవెల్ మొబిలైజేషన్ ఎన్డీఏకు కలిసొచ్చింది.